హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం వేరుశనగ పలుకులతో కర్రీ చేద్దామండి. పచ్చివండి, చక్కగా మార్కెట్లోకి పచ్చి శనక్కాయలు వచ్చాయి కదండి. ఇవి ఉడికించుకొని తిన్నా ఎంత తిన్నా తినాలనిపిస్తుంది కదండి. శనక్కాయలు చూస్తేనే తినాలనిపిస్తుంది. అలాగే శనక్కాయలు ఉట్టిగానే తినాలనిపించినప్పుడు కర్రీ ఇంకెంత బాగుంటుంది కదండి. సో కర్రీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. రైస్లోకి చాలా బాగుంటుంది, రైసు రోటీలోకి కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మనం ఇన్ కేస్ పచ్చివి దొరకలేదనుకోండి, పచ్చివి లేకపోయినా మనం చట్నీ చేసుకుని ఆ పలుకులతో అయినా సరే నానబెట్టుకొని వండుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. సో మరి ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. కళాయి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇందులో మనం కొద్దిగా టొమాటోల్ని కొంచెం లైట్గా వేయించుకోవాలండి. టొమాటోలు వేగుతున్నాయి కదండి. అలాగే ఇందులో కొద్దిగా జీడిపప్పు అండి, పలుకులు కొన్ని. ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకుందామండి. దీన్ని ఒక్కసారి కలుపుకుంటే సరిపోద్దండి. మనకి కొబ్బరి ముక్కలు వేగాల్సిన అవసరం లేదండి. మనకి టొమాటో కొంచెం జీడిపప్పు ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోద్దండి. ఓకేనండి, ఇవి వేగిపోయాయి కదా, వీటిని తీసుకుందామండి. ఇందులోనే మరి కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఈ మాత్రం అయితే సరిపోద్దండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి. ఆనియన్స్ కాసేపు ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలండి. సో ఇది కూడా వేగింది కదండి. ఇప్పుడు మనం పల్లీలు వేసుకుందామండి. శనగపలుకులు వేసుకుందామండి. సో వీటిని కూడా ఒకసారి కలుపుకుందామండి. సో వీటిని కూడా ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్నాం కదండి. ఒక్క 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకొని ఒక్క 10 మినిట్స్. 10 నిమిషాలు అయింది కదండి, తీద్దామండి. కలుపుకున్నాక మనకి ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే ఒక 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం కదండి. ఒకసారి కలుపుదామండి. ఒకసారి దీన్ని కలుపుకున్నాక మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకుందామండి. మనం ఇప్పుడు దీంట్లోకి గ్రేవీని ప్రిపేర్ చేద్దామండి. ఓకేనండి, మనం ముందుగా వేయించుకున్నాం కదా, ఇదంతా కూడా మిక్సీ చేసుకుందామండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అలాగే ఇందులో ఒక 1 స్పూన్ కారం వేసుకుందామండి. దీంట్లో మనం కొంచెం నీళ్ళు పోసుకుందామండి. దీన్ని పేస్ట్లా చేసుకుందాం. సో దీన్ని మిక్సీ చేసుకున్నాం కదండి, ఇప్పుడు దీన్ని వేసుకుందామండి. ఓకేనండి, ఇది తీసుకుందాం. చాలా పల్లీలు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేస్తున్నానండి.
దీన్ని కూడా ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని నీళ్ళు పోసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు మనం ఇందులో నీళ్లు పోసుకుందామండి. ఇందులో నీళ్లు పోసుకుందామండి. ఓకేనండి, ఈ మాత్రం నీళ్లు పోసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా పొడి వేసుకుందామండి, కొంచెం. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. ఈ కర్రీ కూడా సేమ్ చాలా బాగుంటుందండి. మన చోలే కర్రీ తర్వాత బఠానీ పీస్ కర్రీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో నీళ్లు పోసుకున్నాం కదండి, ఇంకొక 10 నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందామండి. 10 నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి. సో మన కర్రీ రెడీ అయిపోయిందండి. కర్రీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, ఒక బౌల్లో వేసుకొని సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనకి ఇది తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మనకి పల్లీలు అంటేనే చాలా ఇంట్రెస్టింగ్గా తినాలనిపిస్తుంది కదండి. సో కర్రీ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ పల్లీలు తిన్న పల్లీ కర్రీతో ఫుడ్ కూడా మనం కడుపు అంతా కూడా చాలా నిండుగా అనిపిస్తుందండి ఇవి తింటే కదా. సో ఫైనల్లీ కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి గార్నిషింగ్ చేసి. ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన వేరుశనగ పలుకులు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి, రోటీస్కి కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. సో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.